మీరు స్మార్ట్ ఫోన్ కలిగి ఉన్నారా? మీరు గూగుల్ సెర్చ్ చేస్తున్నారా? మీరు సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నారా? యూట్యూబ్ను చూస్తున్నారా? మీరు చిన్న పిల్లల సమాచారం, అందులో చైల్డ్ సెక్సువల్ అబ్యూజ్ మెటీరియల్ని మీరు చూసినా, సమాచారాన్ని సేకరించినా, షేర్ చేసినా అది క్రైమ్ అవుతుంది. చైల్డ్ పోర్నోస్ వీడియోస్ని మీరు ఎక్కడ కూడా గూగుల్లో వెతికినా కూడా Child Protection Unit, Cyber Crime Bureau మిమ్మల్ని వేటాడి వెతికి మిమ్మల్ని జైలుకు పంపిస్తుంది. ఎందుకంటే చైల్డ్ అబ్యూజ్డ్ మెటీరియల్ ఇది పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా నిషేధించబడ్డది. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఇలాంటి సమాచారాన్ని చూసినా, సేకరించినా, డౌన్లోడ్ చేసినా కూడా మీరు జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. మీ మీద పోక్సో కేసులు, IT యాక్ట్లు, సైబర్ యాక్ట్లు మీ మీద ఎఫ్ఐఆర్ చేయబడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా పిల్లల విషయాలలో మీరు లైంగిక సంబంధించిన వీడియోలు చూడకూడదు, సమాచారాన్ని సేకరించకూడదు. ఇది చాలా పెద్ద క్రైమ్, చాలా మందికి తెలియదు. ఎందుకంటే మీరు చూస్తున్న సోషల్ మీడియా మీద నిరంతరం కూడా ప్రభుత్వం నిఘా ఉంచుతుంది. ఈ నిఘా ఉంచుతుంది. మీరు అనుకుంటారు నా చేతిలో ఫోన్ ఉంది, నేను ఏది చూసినా కూడా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా నన్ను ఎవరు చూడరు, నా ఇంటి దాకా రారు అని అనుకుంటారు. కానీ అది చాలా పెద్ద మీరు చేస్తున్న మిస్టేక్. ఎప్పటికప్పుడు Cyber Crime Bureau, Child Protection Unit నిరంతరం నిఘా ఉంచి మీరు చూసే ప్రతి గూగుల్లో కూడా వారి దగ్గర అప్డేట్ ఉంటుంది. ఇది తెలియక చాలామంది ఏదేదో చూస్తుంటారు. కానీ కొన్ని నిషేధించబడ్డాయి, కొన్ని నేరకు సంబంధించిన విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అండర్ ఎయిటీన్ ఇయర్స్ వాటిని చూస్తే మాత్రం ఇంకా చాలా సీరియస్ అఫెన్సెస్ అవుతూ ఉంటాయి. అవి పూర్తిగా అది పోర్న్ వీడియోస్ ఏమున్నా కూడా పూర్తిగా మీరు చూడకుండా ఉండడమే మంచిది. ఈ యొక్క గూగుల్నే కానీ, ఈ యొక్క యూట్యూబ్లే కానీ, సోషల్ మీడియాలో ఏదైనా కానీ మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి, పది మందికి చెప్పండి. Thank you.